గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మంగళగిరి సభ. పవన్ కళ్యాణ్ గారు అట్లానే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కదా. 50 ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని, అలాగే రజక కులాన్ని ఎస్సీ కులంలో కలపడానికి కేంద్రంపై ఒత్తిడి తెస్తాయని, అట్లానే బీసీకి ప్రత్యేక చట్టం తీసుకొస్తామని, అంటే బీసీలకి దగ్గర అవుదామని టీడీపీ చూస్తుంది. ఎందుకంటే 2019లో బీసీలు కొంచెం దూరం అయ్యారు. అది ఆలోచించి ఈ సభ పెట్టి బీసీలను దగ్గర చేసుకుందాం, చేనేత, అలాగే గౌడాస్, అలాగే తూర్పు కాపులు, అలాగే వెలమాస్, వీళ్ళందరినీ దగ్గర చేసుకుందామని ఈ మీటింగ్ పెట్టారు. అట్లనే గుమ్మనూరు జయరాం గారు, బెంచ్ మంత్రి గారు, ఆయన జాయిన్ అయ్యారు. ఆయన గుంతకల్లో టికెట్ ఇస్తారు అన్నట్టుగా అన్నారు. ఎందుకంటే ఆయన ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ కాబట్టి, ఆయన ఖర్చు పెట్టి సత్తా ఉంది కాబట్టి గుమ్మనూరు జయరాం గారికి 20 కాదు 40 ఖర్చు పెడతారు. ఐదుగురు ఆల్రెడీ పోటీలో ఉన్నారు టీడీపీ తరఫున. కానీ టీడీపీ గుంతకల్ టికెట్ ఫైనాన్షియల్ స్ట్రాంగ్గా ఉన్న జయరాం గారికి ఇచ్చి, గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చి ఆయన 40 కోట్లు కానీ 50 కోట్లు కానీ ఖర్చు పెట్టి దమ్ముంది ఆయనకి. అట్లనే అలాగే టీడీపీకి ఆ రెండు జిల్లాల్లో ఆయన కమ్యూనిటీకి సంబంధించి ఓటు బ్యాంక్ ఉంది, ఆయన సొంతంగా ఓటు బ్యాంక్ ఉంది కదా, అది కూడా కలిసి వస్తుందని ఆయన ఆలోచన చేశారు చంద్రబాబు నాయుడు గారు. అట్లనే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ ఆయన భారీ కాన్వాయ్తో వెళ్ళి ఆయన టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆయన పాతగా ఒకప్పుడు టీడీపీ 2009 ముందు జడ్పీటీసీ కింద టీడీపీ నుంచే ఆయన విజయం సాధించారు. తర్వాత ప్రజారాజ్యం నుంచి పోటీ చేసి ఓడిపోయారు. తర్వాత వైసీపీలో జాయిన్ అయ్యారు. అప్పుడు 2014లో స్వల్ప మెజార్టీతో వచ్చారు. అలాగే 2019లో విజయం సాధించారు. అట్లానే ఈ మీటింగు సారాంశం ఏంటంటే బీసీలని దగ్గర చేర్చుకుందాం అన్న ఉద్దేశంతో టీడీపీ జనసేన ఉన్నారు. అలాగే బీసీలు కూడా ఎక్కువగా 70% టీడీపీ జనసేనకి ఓటు బ్యాంక్ ఉంటుంది. ఎందుకంటే ఆ చేనేత కులాలు కానీ, ఆ పద్మశాలి, దేవాంగ ఈ కులాలన్నీ కూడా ఎక్కువగా మంగళగిరిలో ఉంటారు. మంగళగిరిలో 70,000 ఓట్లు ఉంటాయి. అవి ఎక్కువగా ఎవరికి వేస్తే, అందుకనే చేనేతకు సంబంధించిన ఆమెని వైసీపీ ఇన్ఛార్జిగా చేశారు. అలాగే గంజి చిరంజీవి గారు కూడా చేనేతకు సంబంధించిన వ్యక్తి. అట్లా బీసీలని దగ్గర చేసుకునే ఉద్దేశంలో ఉన్నారు. అక్కడ ఎక్కువగా పద్మశాలి, దేవాంగ కమ్యూనిటీలు ఎక్కువగా ఉన్నాయి మంగళగిరిలో. ఈ రెండు కమ్యూనిటీలు ఎవరికి ఓట్లు వేస్తే వాళ్ళే విజయం సాధిస్తారు. అలాగే మనకి ఈ సభ సక్సెస్ అయిందని అనుకోవాలి.